హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక ముఖ్యమైన దాని గురించి తెలుసుకుందాము. మనందరికీ తెలిసిందే ఏందనంటే ఆది కాండంలో మనము ఏదెను తోట గురించి మనము తెలుసుకుంటాం. కానీ ఈరోజు నేను కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ని మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. మనము ఏదెను తోట అని దానికి పేరెందుకు వచ్చింది, అసలు ఏ విధంగా వచ్చింది, అసలు garden of Eden అని పేరు ఏ విధంగా వచ్చిందని అంటే ఆదికాండము 2:8లో మనం చూసినట్లయితే ఏదెనులో ఒక తోటని నిర్మించెను మానవుని కోసమని ఉంటుంది. ఏదెనులో అని అంటే అదొక పేరు, ఆ పేరులో ఆ తోటని నిర్మించిండు కాబట్టి దానికి garden of Eden అని పేరు వచ్చింది. అయితే ఆడ నిర్మించిన తోటలో ఒక రివర్ అనేది కూడా నిర్మించిండు దేవుడు. ఆ ఏదెను తోట నుంచి ఆ రివర్ అనేది 4 రివర్స్గా డివైడ్ అయ్యి అది బయటికి అనేది వచ్చింది. ఆ తోట నుంచి బయటికి ఏ విధంగా వస్తుందంటే 4 రివర్స్గా డివైడ్ అయ్యి వచ్చింది. అయితే ఆ 4 రివర్స్ని మనము వాటి పేరుని తెలుసుకుందాం. మొదటవ దాని పేరు ఏంటంటే పీషోన్, ఇంకొక దాని పేరు ఏంటంటే గీహోన్, ఇంకొక దాని పేరు ఏంటంటే టైగ్రస్, ఇంకొక దాని పేరు ఏంటంటే యూఫ్రటీస్. ఈ 4 రివర్స్కి 4 పేర్లని దేవుడు ఇచ్చిండు. అయితే మనకి అందరికీ తెలియని విషయాలు ఏంటంటే ఈ 4 రివర్స్ ఇప్పటికీ ఉన్నాయా లేవా అని ఆలోచిస్తూ ఉంటాం కదండి. అయితే ఇందులో 3 రివర్స్ అనేటివి ఇప్పుడు లేవు. ఇప్పుడున్న రివర్ ఏంటంటే యూఫ్రటీసే. అంటే యూఫ్రటీస్ ఉంది కదా అంటే మరి బైబిల్ నిజం చెప్తుందనే కదా. ఇక్కడ మనం నిజాన్ని మనము గమనించాలి. ఈ యూఫ్రటీస్ అనే నది ఆది కాండము నుంచి ప్రకటన వరకు ఉంది. మరి ఇక్కడ మనం ముఖ్యమైనది ఏం ఆలోచించాలో తెలుసా అండి? యూఫ్రటీస్ నది అనేది ఆది కాండంలో ఉన్నప్పుడు ఎంతో అందంగా, ఎంతో చక్కగా, చాలా పెద్దగా ఉన్నది. కానీ ప్రకటన గ్రంథంలో దేవుని వాక్యం ఏం సెలవిస్తుందనంటే దేవుడు వచ్చే సమయంలో యూఫ్రటీస్ నది అనేది దగ్గర దగ్గరగా వెండిపోతూ అది ఆరిపోతూ ఉంటుంది అది అని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ వాక్యాన్ని కూడా మనం చూసేద్దామా? ప్రకటన గ్రంథంలో 16:12లో మనం చూసినట్లయితే, ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడునట్లు దాని నీళ్లు ఎండిపోయెను అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఆరవ దూత అనేది తన పాత్రను యూఫ్రటీసు అను నది అంటే ఇది ఆది కాండంలో మనం చూసిన నదియే అండి. ఆ నది మీద ఆరవ దూత ఏం చేస్తుందంటే తన పాత్రను ఊదినప్పుడు అనంట ఆ నది ఏమవుతుంది, వెండిపోయి రాజులకు మార్గాన్ని సిద్ధపరుస్తుందని వాక్యం సెలవిస్తుంది. మరి ఈరోజు మనం ఆ నదిని చూసినట్లయితే ఏ విధంగా ఉంది? ఆది కాండంలో ఉన్నంత అద్భుతంగా ఈ రోజులో లేదండి. ప్రతి సంవత్సరము ఆ నది అనేది వెండిపోతూ అది డ్రై అవుతూ వస్తున్నది. అంటే మనం ఇక్కడ ఏం గమనించాలనంటే ఆరవ బూర అంటే ఇంకొక బూర ఒక్కటే ఉంటుంది, ఏడవ బూర అంటే దేవుని సమయము అతి సమీపంగా ఉన్నది అని మనం గమనించాలి. ఈ రోజులో జరుగుతున్న ప్రతి ఒక్క దాన్ని మనము ఆలోచించి ప్రతి ఒక్క దాన్ని మనము చూస్తున్నట్లయితే ఆయన రాకడ సమీపంగా ఉన్నదని ప్రతి ఒక్కటి మనకి చెప్తూ ఉన్నది. అంటే బైబిల్ నిజమే. మరి యూఫ్రటీస్ నది ఆది కాండంలో ఉన్నది, యూఫ్రటీస్ నది ప్రకటన వరకు ఉన్నది అని అంటే అది మనకి ప్రాక్టికల్గా మన కండ్ల ముందు కనిపిస్తున్నది అని అంటే అది నిజమని అర్థం. అంటే బైబిల్ అనేది నిజం. Thank you. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.